Pan India star Prabhas, director Sandeep Reddy Vanga combination లో వస్తున్న స్పిరిట్ మూవీపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ మూవీ అనౌన్స్మెంట్ వచ్చినప్పటి నుండి కూడా సినీ ప్రియులు, అభిమానుల్లో హై ఎక్స్పెక్టేషన్స్ నెలకొన్నాయి. సినిమా షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని అంతా ఎంతో ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. అయితే చిత్రీకరణ ఇప్పటికే మొదలు కావాల్సి ఉన్న కొన్ని కారణాల వల్ల లేట్ అయింది. ఇప్పుడు స్క్రిప్ట్ వర్క్ ని కంప్లీట్ చేశారు సందీప్ రెడ్డి వంగ. త్వరలోనే షూటింగ్ ను కూడా స్టార్ట్ చేయబోతున్నారు. చిత్రీకరణ కోసం ఇప్పటికే మెక్సికోలోని కొన్ని ప్రాంతాలను పరిశీలించామని, అక్కడే షూటింగ్ ని స్టార్ట్ చేస్తామని డైరెక్టర్ సందీప్ తెలిపారు. సెప్టెంబర్ లో షూటింగ్ ని ప్రారంభించేందుకు వంగ సిద్ధమవుతున్నారని తెలుస్తోంది. ఇకపై ఎలాంటి బ్రేక్ ఉండదని కూడా క్లియర్ అవుతోంది. ఎందుకంటే ఇప్పటికే రాజా సాబ్ సెట్స్ లోకి ప్రభాస్ మళ్ళీ అడుగుపెట్టారు. శరవేగంగా ఈ సినిమా షూటింగ్ ని కంప్లీట్ చేస్తున్నారని టాలీవుడ్ లో టాక్ నడుస్తోంది. డిసెంబర్ ఐదవ తేదీన గ్రాండ్ గా రిలీజ్ కాకపోతోంది ఈ చిత్రం. ఈ సినిమా కంప్లీట్ అయిన వెంటనే స్పిరిట్ మూవీ షూటింగ్ మొదలవనున్నట్టు తెలుస్తోంది. ఇప్పుడు ఈ న్యూస్ బయటకు రావడంతో ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వెయిటింగ్ ఫర్ అప్డేట్స్ అంటూ సందడి చేస్తున్నారు. సినిమా కోసం వేయి కళ్లతో అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారని అంటున్నారు. స్పిరిట్ మూవీలో ప్రభాస్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా కనిపించబోతున్నారు. నెవర్ బిఫోర్ లుక్ లో సందడి చేయనున్నారు. వంగా ఇప్పటికే ఇచ్చిన ఎలివేషన్స్ తో డార్లింగ్ రోల్ పై భారీ బజ్ క్రియేట్ అయింది. హీరోయిన్ గా బాలీవుడ్ బ్యూటీ తృప్తి దిమ్రి సందడి చేయనుంది. టాలీవుడ్ డెబ్యూతో లక్ టెస్ట్ చేసుకోనుంది. భద్రకాళి పిక్చర్స్ బ్యానర్ పై భారీ బడ్జెట్ తో ప్రణయ్ రెడ్డి నిర్మిస్తున్న స్పిరిట్ మ్యూజిక్ వర్క్స్ ఇప్పటికే స్టార్ట్ అయ్యాయి. హర్షవర్ధన్ రామేశ్వర్ సంగీతం సమకూరుస్తున్నారు. కొన్ని సాంగ్స్ కూడా కంప్లీట్ అయినట్టు తెలుస్తోంది. ఇప్పటికే అందుకు సంబంధించిన అప్డేట్స్ ని వంగా ఇచ్చారు. మరి స్పిరిట్ మూవీ షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో వెయిట్ చేసి చూడాలి.